మీకు ఈ దేశంలో తొంభై ఐదు శాతం సిబిఐ, ఈడీ, IT కేసులు ప్రతిపక్ష నేతలపైన. కానీ సిబిఐ, ఈడీ, IT ఒక్క కేసు పెట్ట నాయకుడు అసదుద్దీన్ ఓవైసీ. మీరు చూడండి, అసదుద్దీన్ ఓవైసీ పైన సింగిల్ కేసు సిబిఐ పెట్టిందా, ఈడీ పెట్టిందా, IT పెట్టిందా? దీని ప్రకారం మనం కంక్లూజన్కి ఏం రావాలి? భారతదేశంలో అత్యంత నిజాయితీపరుడైన రాజకీయ నాయకుడు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ ఏది కేసు పెట్టలేదు కదా. మీరు మనీష్ సిసోడియా మీద ఉంది, అరవింద్ కేజ్రీవాల్ మీద ఉంది, స్టాలిన్ పైన ఉంది, కవిత పైన ఉంది, చంద్రబాబు నాయుడు మద్దతుదారుల పైన ఉంది, జగన్ పైన ఉంది, పినరయి విజయన్ పైన ఉంది, మమతా బెనర్జీ పైన ఉంది, చిదంబరం పైన ఉంది, మాయావతి పైన ఉంది. లేని నాయకుడు ఒక్కడే ఒక్కడు అసదుద్దీన్ ఓవైసీ. ఆయనే కాదు, అక్బరుద్దీన్ మీద లేదు, ఎంఐఎం ఏ నాయకుడి పైన లేదు, ఎంఐఎం మిత్రులైన వ్యాపారవేత్తల పైన కూడా ఒక్క కేసు లేదు. నేను ఇది ఒక టీవీ ఛానల్లో జీవీఎల్ నరసింహారావు అడిగాను. అంటే ఆయన ఏమన్నా వాళ్ళ దృష్టికి ఇంకా రాకపోవచ్చు అని అని అన్నారు. అంటే రా దృష్టి రాకపోయినా పోతారు కదా, మనందరికీ తెలుసు కదా. అందువల్ల మొదలు అడగాల్సింది ఏంటంటే, భారతదేశంలో అసదుద్దీన్ ఓవైసీని మించిన నిజాయితీపరుడైన రాజకీయ నాయకుడు లేడని సర్టిఫికేట్ ఇద్దామా? ఎందుకంటే ఏ కేసు లేదు కదా. ఇక అక్బరుద్దీన్ ఓవైసీ ఆయన హిందూ దేవతల పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే